LOC వద్ద పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో సత్యసాయి జిల్లాకు చెందిన ఆర్మీ జవాన్ మృతి. నాయక మరణవార్త ఉదయం జిల్లా అంతటా వ్యాపించడంతో కల్లితండా మరియు చుట్టుపక్కల గ్రామాలలోని పేద గిరిజన సమాజం దుఃఖంలో మునిగిపోయింది. శ్రీ సత్యసాయి జిల్లాలోని గోరంట్ల మండలం పుట్టగుండ్లపల్లె గ్రామానికి చెందిన కల్లితండాకు గ్రామానికి చెందిన మురళీ నాయక్ అనే భారత ఆర్మీ జవాన్ గురువారం మే 8 రాత్రి నియంత్రణ రేఖ ఎల్ఓసి వద్ద పాకిస్తాన్ దళాలు జరిపిన కాల్పుల్లో వీరమరణం పొందాడు. గోరంట్లలోని స్థానిక పోలీసుల కథనం ప్రకారం శ్రీరామ్ నాయక కుమారుడు మురళీ నాయక్ గిరిజన కుగ్రామాలోని పేద వ్యవసాయ కుటుంబానికి చెందినవాడు. భారతదేశం ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణలకు పాల్పడి భారీ ఫిరంగి మరియు మోటార్ దాడులను ప్రారంభించినప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లోని ఉద్రిక్త నియంత్రణ రేఖ వెంబడి నాయక్ని నియమించారు. అతన్ని న్యూఢిల్లీకి విమానంలో తరలించే ప్రయత్నాలు ఫలించలేదు. ఉదయం నాయక్ మరణవార్త జిల్లా అంతటా వ్యాపించడంతో కల్లితండా మరియు చుట్టుపక్కల గ్రామాలలోని పేద గిరిజన సమాజంలో దుఃఖం అలుముకుంది. గోరంట్ల మండలంలో వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్న ముదవత్ శ్రీరామ్ నాయక్ మరియు ముదవత్ జ్యోతిబాయి దంపతుల ఏకైక కుమారుడు మురళీ నాయక్. దుఃఖంలో ఉన్న కుటుంబాన్ని ఓదార్చడానికి జిల్లా నలుమూలల నుండి స్థానికులు కల్లితండాకు చేరుకున్నారు. యాదృచ్ఛికంగా శుక్రవారం శ్రీ సత్యసాయి జిల్లాకు ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు పర్యటనతో మొత్తం పోలీసు యంత్రాంగం పూర్తిగా నిమగ్నమై ఉంది. ముఖ్యమంత్రి మృతుల కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించే అవకాశముంది. మురళీ నాయక్ మృతదేహం శనివారం మే 10 ఉదయం అంత్యక్రియల కోసం కుగ్రామానికి చేరుకుంటుంది.
తాకినా నవ్వే, వందే మాతరం అంటూ మూసుకున్న చూపే, తిరంగా నా కఫనైపోయే. ఇప్పుడే మట్టిలో కలిసిన నేను నిలిచిన వాడినే. నువ్వు ఇచ్చిన నేల కానుక నువ్వే నా ప్రతి ఒక్క శ్వాసకు సాక్షి. నీకోసం ఏ త్యాగము పెద్దది కాదు. నీ ప్రేమదే నా గుండె చలమకి. ఆకాశం బావమల పతాక వేస్తే, గాలి ప్రతి చూపలో భారత గీతి. నువ్వు నాపై చూపిన ఒక్క క్షణం విధిని గెలుస్తామన్న నమ్మకం ఇచ్చే.
గుండెకు బుల్లెట్ తాకిన నవ్వే, వందే మాతరం అంటూ మూసుకున్న చూపే, తిరంగా నా కఫనమైపోయే. ఇప్పుడే మట్టిలో కలిసిన నేను నిలిచిన వాడినే. రక్తపు ప్రవాహమే రంగుల వీణం, నువ్వు అలంచి నాటిన గడ్డి బీజమి జీర్ణం. చావే ఎప్పటికైనా రావు భయం కాడు, నీ పిలుపుకి తగ్గే దారిలోనే ధైర్యమే వాడు. ఒక్క మాటే నా బలం, నీకోసం వీరులైన పాటకు కలం. నేల చెంతం పొడ చూపే దేశీ సౌందర్యం. నీ పేరు వింటే నా గుండె చప్పుడు మారతాడు.